హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సాటర్డే సండే మేము బయటికి వెళ్ళామన్నమాట. అంటే గృహప్రవేశం ఉండింది, అక్కడికి వెళ్ళాము. అదేంటంటే ఫామ్ హౌస్కి వెళ్ళామన్నమాట. అదే గృహప్రవేశము. ఆ వీడియోస్నే నేను మీకు షేర్ చేయబోతున్నాను. చాలా సరదాగా అయిపోయింది వన్ డే అంతా మాకు. అంటే చాలా దూరం, 2.5 అవర్స్ అలా జర్నీ పట్టింది మాకు. మార్నింగ్ 8:30కి అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా 2 అవర్స్ పైనే అలా పట్టిందనమాట. ఇంక తర్వాత ఫామ్ హౌస్కి అయితే వచ్చేసాము. మొత్తం ఇలా మొక్కలైతే వేశారనమాట. ఇంకా కూరగాయలు, పండ్లు అన్ని మొక్కలు ఉన్నాయి ఇక్కడ. ఫామ్ హౌస్కి ముందు వరకు అన్నీ పెట్టారు మొక్కలు. ఇంకా వెనకైతే ఏం పెట్టలేదు, మొత్తం ఖాళీగా ఉంది. ఇంకా మొత్తం చదును చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వెనకాలైతేనో పొలం అంతా, ఇదంతా పొలము. దాన్ని ఇలా మాడిఫై చేసి ఫామ్ హౌస్ లాగా చేసుకొని ఇక్కడ రిలేటివ్స్ అయితే తీసుకున్నారు. ఇంకా దాని గృహప్రవేశానికే మేమైతే వచ్చాము. ఇంకా పిల్లలైతే విభత్సంగా ఎంజాయ్ చేశారనమాట ఇక్కడ. మొదటిసారి పిల్లలు ఇలా బయటికి రావడము, ఇట్లా ఫామ్ హౌస్లో ఆడడము పొలంలో మొదటిసారి కదా, చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట పిల్లలు. ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత ముందు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం టీ తాగేసి ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడికి వచ్చి ఇంకా మొత్తం చూస్తూ ఉన్నాము. అదంతా తిరగడానికి మాకు 1 అవర్ పైనే టైం పట్టింది. ఇంకా తరువాత అయితే ఇంకా పూజ అవన్నీ స్టార్ట్ చేశారు. ఇంకా ఇక్కడైతే పిల్లలైతే ఆడుతూ ఉన్నారనమాట. ఏవో నత్తలు దొరుకుతాయనో, లేకపోతే ఏవన్నా గుండ్రంగా ఉన్న చిన్న చిన్న రాళ్ళు దొరుకుతాయనో చెప్పి పిల్లలైతే అన్నీ వెతుకుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళని ఒకవైపు చూస్తూ ఉన్నాము. ఎందుకంటే వెనకాలంతా ఇలా ప్రొక్లైన్ వచ్చి అన్నీ చదును చేస్తూ ఉందన్నమాట. అందుకని పిల్లల్ని కనిపెట్టుకుని ఉంటూ ఇంకా అటు ఇటు మేమైతే బాగా ఎంజాయ్ చేసాము మొత్తానికి. ఇంకా మాకైతే సిద్ధుని పట్టుకోవడానికి అవ్వట్లేదు. ఇంకా ప్యాంట్ అంతా మురికి మురికి చేసేసుకున్నాడు అనమాట వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్లోనే. ఇలా ఇంటి ముందైతే ఇలా సీతాఫలము, ఇంకా పండ్ల మొక్కలన్నీ ఇక్కడ ఉన్నాయి. జామ, సీతాఫలము, మామిడి మొక్కలు ఇంకా బోలెడున్నాయన్నమాట. మొక్కలన్నీ ఉన్నాయి. అలా సరదాగా లోపలికి వెళ్ళేసి మేమైతే ఫొటోస్ అయితే దిగాము. ఇంకా ఉంచట్లేదన్నమాట. పళ్ళు వస్తున్నాయంట కానీ పక్కన ఊర్లో వచ్చి కోసుకెళ్ళిపోతూ ఉంటున్నారని పిన్ని వాళ్ళు అయితే చెప్పారు. ఇంకా ఇక్కడైతే జేసీబీతో మొక్కకి మొక్కకి మధ్య గ్యాప్ ఉంటుంది కదా, దాన్ని అయితే సరి చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఆ టైంలో ఇంకా మేము పిల్లల్ని అయితే వదలలేదు. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు అయితే వెళ్ళి ఆడుకున్నారు. మీరు కూడా ఒకసారి ఫామ్ హౌస్ అంతా చూసేయండి ఇప్పుడు.
ఇంకా ఇక్కడైతే శ్రీత ఇలా ముగ్గు పెట్టిందనమాట. ఇంకా తనే ఎక్కడో చాక్ పీస్ దొరికింది తనకి, ఇంకా దాంతో ముగ్గు పెట్టేసింది. ఒక ఫోటోకి అలా ఫోజ్ ఇచ్చిందనమాట. ఇంకా వేద సిద్ధు అయితే ఇక్కడ ఇసుకలో అయితే ఆడుతూ ఉన్నారు. తర్వాత శ్రీత అయితే జాయిన్ అయిపోయిందనమాట. ఇంకా ముగ్గురు కలిసి ఆడారు బాగాను. ఇంకా ఇక్కడైతే నేను అక్క కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఫోటో తీయమంటే ఇంకా ఎందుకు ఫోటోలు అని చెప్పి మా వారు తీయను అని చెప్పి అన్నారు. బతిలాడుకుంటూ ఒక ఫోటో తీశారనమాట. ఇంకా ఇక్కడ పిన్ని వాళ్ళు అయితే ఇలా హోమంలో అయితే కూర్చున్నారు. ఇంకా బయట ఓపెన్ ప్లేసే కాబట్టి అంత పొగ రావడము అట్లా అందరికీ కళ్ళు మండడము అట్లా అయితే ఏమీ లేదు. అపార్ట్మెంట్లో ఇలా హోమం పెట్టుకుంటే ఖచ్చితంగా పొగంతా కమ్మేస్తూ ఉంటుంది కదా. ఇంకా ఓపెన్ ప్లేస్ కాబట్టి ఇక్కడ ఫ్రీగానే అయిపోయిందనమాట పూజ కూడాను. ఇంకా ఇక్కడైతే ఒక 1 అవర్ తర్వాత ఇలా హోమం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హోమం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరూ అయితే ఇంకా హోమగుండం చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసేసి ఇంకా దండం పెట్టేసుకొని ఇంకా కిందకైతే వెళ్ళిపోయారు ఇంకా అందరూ. ఇంకా ఇలా ఈ పూజలన్నీ కంప్లీట్ అవ్వడానికి ఇంకా చాలా టైమే పట్టింది. ఇక్కడ నార్మల్గా గృహప్రవేశము హోమం మాత్రమే జరిగింది, వ్రతం అయితే ఏం జరగలేదు. ఇంతవరకే చేసుకున్నారనమాట. ఇంకా తర్వాత అందరము ఇలా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము.
ఇంకా తర్వాత ప్రసాదం అయితే తీసేసుకొని ఇంకా అందరైతే కిందకి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలైతే ఇంకా ఆడుతూ ఉన్నారనమాట ఇలా ఊయల్లో. మేమైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము ఇక్కడ ఫన్నీగా. పిల్లలు ఆడుతూ ఉన్నారు, సరిగ్గా కూర్చోమంటే కూర్చోవట్లేదు అనమాట. ఇక్కడ ఏంటంటే పక్కన పెద్ద రేగు చెట్లు అయితే ఉన్నాయి. నేను ఫస్ట్ టైం అనమాట అంత పెద్ద వేప చెట్టు అంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటిను. మొత్తం కాయలన్నీ ఇలా కింద పడిపోయి ఉన్నాయన్నమాట ఫ్రెష్వి. వాటినేమో తీసుకోలేము. ఇంకేంటంటే నేను అక్క ఎక్కడ దొరుకుతాయా అని చెప్పి వెయిట్ చేస్తూ తిరుగుతూ ఉన్నామన్నమాట వాటి కోసము. ఒకసారి మీరు కూడా చూసేయండి రేగు చెట్టు ఎంత పెద్దగా ఉందో. అదంతా రేగు చెట్టే, దాని నిండా బోలెడు పళ్ళు ఉన్నాయి. ఇంకా పిల్లలు ఏంటంటే కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, కొబ్బరి చెట్లవి ఇలా మొత్తం పీకేశారనమాట ఇలా ఆకులన్నీ. ఇంకా వీటినైతే తీసి ఇంకా అవన్నీ తయారు చేసామన్నమాట. చిన్నప్పుడు చేసాం కదా, కానీ ఏమీ గుర్తులేవు. అక్క అయితే ఇలా వాచ్ అయితే మొత్తానికి ట్రై చేసింది. హాఫ్ అన్ అవర్ తర్వాత కుదిరిందనమాట చేయడము. అది కూడా పర్ఫెక్ట్గా రాలేదనే చెప్పింది. మొత్తానికి షేప్ అయితే వచ్చింది వాచ్ లాగా. ఇంకా అన్నీ ఇంక ఇలా బొమ్మలు ఇలా తయారు చేస్తూ ఉన్నాం అన్నమాట. చిన్నప్పటి రోజుల్లో ఇలానే చేసేవాళ్ళం కదా కొబ్బరి ఆకులతో. మీకైతే గుర్తుందా? మేమైతే చేసాము. మా ఇంట్లో పెద్ద కొబ్బరి చెట్టు ఉండేది. ఇంకా దానివి సమ్మర్లో కొబ్బరి మట్టలన్నీ కొట్టేవాళ్ళు అన్నమాట. కొబ్బరి బోండాలు అవన్నీ కొట్టేవాళ్ళు. అప్పుడు మేము వీటితో ఇలా ఆడుకునే వాళ్ళము. అమ్మ వాళ్ళు అయితేనో చీపుర్లు కూడా చేసేవాళ్ళు. ఇంకా తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా హోమము. ఇంకా తర్వాత ఇలా భోజనాలు అయితే వచ్చాయి. ఇంకా ఏంటంటే ఇది సిటీకి చాలా దూరంగా ఉంది, 2.5 అవర్స్ అన్నమాట. ఇంకా వాళ్ళకి భోజనాలు తీసుకొచ్చే వాళ్ళు కూడా కష్టమైందనమాట వాళ్ళకు కూడాను, చాలా దూరం కాబట్టి. ఇంకా 1కి అలా భోజనాలు అయితే వచ్చేసాయి. ఇంకా వాటినే ఇంకా అందరూ సర్దుతూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ ఉదయం ఇలా దీపం అయితే పెట్టేశారు, దేవుడి దగ్గర పూజ చేశారు. ఇంకా ఇక్కడైతే సర్దేశారు, లోపల మొత్తం సర్దేశారనమాట. వంట కోసం అదే భోజనం కోసం అని అన్నీ సర్దేశారు. ఇంకా వాటర్ గ్లాసులు అవన్నీ పిన్ని అయితే సర్దేస్తూ ఉంది ఇక్కడ. ఇంకా అప్పటికే లంచ్ టైం అయిపోయింది కదా అని చెప్పి మేము పిల్లలకైతే ఇలా ప్లేట్స్లో పెట్టేసి ఇస్తే ఇంకా పిల్లలైతే తినేశారు. ఇంటి దగ్గర అయితే మనం పెడితే కానీ తినరు పిల్లలు, ఇక్కడైతే వాళ్ళే ప్లేట్స్ తీసుకొని మరీ తినేశారు. ఇంకా వేద అయితే వడ్డించేదానికైతే రెడీ అయిపోయింది ఇక్కడ. తను అక్కడ భోజనం కంప్లీట్ చేసుకొని చకచకా ఇక్కడికైతే వచ్చేసింది, నేను వడ్డిస్తా అని చెప్పి. ఇంకా అదైతే కొన్ని ఐటమ్స్ అయితే నేనే వడ్డిస్తానని చెప్పి ఒక 4-5 ఐటమ్స్ అయితే పెట్టుకుంది. ఇంకా ఎవరిని పట్టుకొనివ్వలేదన్నమాట, అది మొత్తం తనే వడ్డించేసింది అందరికీను. ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరిది పిల్లలైతే ఇక్కడ చక్కగా ఆడుతూ ఉన్నారు.
ఇంకా తరువాత ఫామ్ హౌస్కి వెనకాలంతా ఖాళీ ప్లేస్ ఉందని చెప్పాను కదండి. ఇంకా అక్కడైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మొక్క అయితే తీసుకొని నాటారనమాట. ఇంకా అందరూ మొక్కలు నాటాలి అని చెప్పి అనుకున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి నాటాలి అనుకున్నారు. ఇంకా దానికి ఇంకా ముందుగానే కొంచెం గోతులు తీసి ఉంచారనమాట. అందరికీ ఒక్కొక్కళ్ళు మొక్క ఒక్కొక్కళ్ళు నాటడానికి అన్నట్టుగా ముందుగానే గోతులన్నీ తీసి ఉంచారు. ఇంకా అందరూ మొక్కలు పట్టుకొని నుంచున్నారు, ఎవరి మొక్క వాళ్ళు నాటుదాము అని చెప్పి. ఇంకా సిద్ధు అయితే ఇక్కడ ఒక మొక్క మా వారు పెట్టారనమాట. ఇంకా అది వాడి మొక్క అయిపోయింది. అందరికీ చాలా సరదాగా అనిపించింది అనమాట మొక్కలు నాటడం. ఇంకా శ్రీత ఒకటి, వేద ఒకటి, మావారు ఒకటి, ఇంకా నేను అక్క కలిపి ఒకటి, అలా వచ్చిన రిలేటివ్స్ అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మొక్క అయితే నాటారు. శ్రీత ఇంకా వేద అయితే ఇంకా పారలు పట్టుకొని ఆ మట్టి అంతా లాగారనమాట ఓపికగానే. వాళ్ళకి కొత్తగా అనిపించింది, సరదాగా అనిపించింది అనమాట. ఇంకా మట్టి అంతా వాళ్ళే లాక్కున్నారు. మనం ఏదన్నా ఇంట్లో పని చేయమంటే అస్సలు చేయరు, కానీ ఇంకా ఇక్కడైతే మట్టి అంతా లాగేసుకున్నారనమాట ఆ పిల్లలిద్దరూను. ఇంకా మొక్క అంతా పెట్టేసి ఇలా మట్టి అయితే లాగేసి తర్వాత వాటర్ అయితే పెట్టేశారు అందరూ. ఇంకా అందరం మొక్కలు పెట్టడం పూర్తయ్యేసరికి మాకు 3:30 అయిపోయింది అక్కడికే టైము. ఇంకా తరువాత ఇంకా అందరూ కాళ్ళు చేతులు అన్నీ వాష్ చేసుకొని లోపలికైతే వచ్చేసాము. ఇంకా తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము. ఎందుకంటే మాకు మళ్ళీ 2.5 అవర్స్ జర్నీ ఉంది. అందుకని కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయామన్నమాట. ఇంక అక్కడి నుంచి ఇంకా వెళ్ళే దారిలో అంతా పల్లెలే అనమాట, మొత్తం పల్లెటూర్లు. చాలా బాగుంది ఏరియా అంతా, చాలా ప్రశాంతంగా అనిపించింది. సిటీకి దూరంగా ఒకరోజు ఇలా గడపచ్చు, మంత్లీ వన్స్ అలా గడపచ్చు అనమాట. మాకు చాలా హ్యాపీగా అనిపించింది అలా వన్ డే అలా స్పెండ్ చేయడము. ఊర్లో అయితే ఇంకా బాగుంటుంది.
కానీ మనకి అక్కడ ఉండలేని పరిస్థితి కదా మంది, ఇంకా సిటీలోనే ఉండాలి, తప్పదు మనకి. ఇంకా మేమైతే మధ్య మధ్యలో ఆగుతూ ఇలా మంచి మంచి వ్యూస్ ఉంటే చూసుకుంటూ వస్తూ ఉన్నామన్నమాట. బాగుంది, వచ్చేటప్పుడు అంతా చూడడానికి బాగుందన్నమాట. ఇంకా వచ్చేదారిలో మాకు ఇలా ఇది మర్రి చెట్టో ఏదో తెలీదు, మర్రి చెట్టు అనుకుంటున్నాను. ఊడలన్నీ ఉన్నాయి, పెద్దదన్నమాట, 3 ఉన్నాయి దగ్గర దగ్గరలో. దాన్ని ఇలా అయితే వీడియో తీశాను. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.